అందరికీ నమస్కారం, GR ANTIQUESకి స్వాగతం. మనకి పాత రోజుల్లో ఎలక్ట్రిసిటీ రానటువంటి రోజుల్లో పాటలు వినేవారండి, సినిమా పాటలు. సినిమా రంగం ప్రారంభమైన దగ్గర నుంచి కూడా ఈ సినిమా పాటలు వినడానికి గ్రామ్ఫోన్ ప్లేయర్స్ అనేవి అందుబాటులోకి వచ్చాయి. అయితే కరెంట్ లేనప్పుడు ఈ గ్రామ్ఫోన్ ప్లేయర్స్ కేవలం కీ పద్ధతి ద్వారా గ్రామ్ఫోన్ ప్లేయర్స్ రన్ అయ్యాయి. మరి అటువంటి ప్లేయర్స్ నుంచి తర్వాత కాలంలో ఎలక్ట్రిసిటీ కనుగొనడం, తర్వాత ఎలక్ట్రిసిటీ కనుగొనడంతో కరెంట్ ఆధారంగా గ్రామ్ఫోన్ ప్లేయర్లను కనిపెట్టడం జరిగింది. మరి అందులో కొన్ని గ్రామ్ఫోన్ ప్లేయర్లను మీకు ఈరోజు చూపించబోతున్నాను, చూద్దాం రండి. ఇది మనకి బ్రిటిష్ కాలం నాటి కీ మోడల్ గ్రామ్ఫోన్. దీనికి పెద్ద హార్న్ ఉంటుంది, దీన్ని ఇత్తడితో తయారు చేస్తారు. ఇక్కడ మనకి కీ ఇవ్వడానికి ఒక హ్యాండిల్ ఉంటుందండి. ఇది కీ ఇచ్చినట్టయితే మనం ఈ విధంగా లోపల మిషన్ టైట్ అవుతుంది. మిషన్ టైట్ అయిన తర్వాత ఇక్కడ గేర్ ఉంటుంది, గేర్ ఆన్ చేయాలి. ఈ విధంగా గేర్ ఆన్ చేసిన తర్వాత గ్రామ్ఫోన్ రికార్డ్ ఈ విధంగా తిరుగుతుందండి. తిరిగిన తర్వాత ఇక్కడ ఈ ఏదైతే గ్రామ్ఫోన్కి హార్ట్, గుండె లాంటిది, ఈ స్పీకర్ ఇక్కడ పెడితే దీని పాటలు వస్తాయండి. ఈ విధంగా గతంలో పాటలు వినేవారు. ఒక పాట అయిపోయిన తర్వాత మళ్ళా కీ ఇచ్చే పద్ధతి ద్వారా గ్రామ్ఫోన్ రన్ అవుతూ ఉంటుందండి. మరి తర్వాత చాలా కాలం వరకు ఈ కీ ఇచ్చే గ్రామ్ఫోనే మనకి సొసైటీలో వాడుకలో ఉండేదండి. అయితే తర్వాత కాలంలో ఈ కీ ఇచ్చే గ్రామ్ఫోన్ స్థాయి నుంచి కరెంటు కనుక్కున్నారు. కరెంటు కనుక్కున్న తర్వాత ఎలక్ట్రికల్ గ్రామ్ఫోన్స్ అందుబాటులోకి వచ్చాయి. ఈ ఎలక్ట్రికల్ గ్రామ్ఫోన్స్ అందుబాటులోకి వచ్చిన తర్వాత రికార్డ్స్ని ఎక్కువ పాటలు సులభంగా వినేవారు. అందులో ఒకటి మనం ఇక్కడ చూస్తున్నది, ఇది మేడ్ ఇన్ అమెరికా గ్రామ్ఫోన్. ఇది ఒక సూట్ కేసు లాగా, హార్న్ పెట్లాగా, హార్మోనియం పెట్టిలాగా ఉంది. దీన్ని టేక్తో తయారు చేశారు. ఈ విధంగా స్టాండ్ పై టాప్ ఓపెన్ చేస్తే ఇక్కడ మనం దీన్ని క్లిక్ చేసి పెట్టుకోవచ్చు. ఇక్కడ మనం గ్రామ్ఫోన్ రికార్డ్స్ పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఈ గ్రామ్ఫోన్ ప్లేయర్లో కూడా మనకి అన్ని రకాలు కూడా ప్లే అవుతాయండి. అయితే ఈ గ్రామ్ఫోన్ ప్లేయర్ ప్రత్యేకత ఏంటంటే ఇది three in one gramophone player అండి. ఇందులో రేడియో వస్తుంది, టేపు, మనకి గ్రామ్ఫోన్ తర్వాత వచ్చిన టెక్నాలజీ టేప్ రికార్డర్, ఇవి టేప్ క్యాసెట్స్. ఈ క్యాసెట్స్ కూడా ఈ గ్రామ్ఫోన్ ప్లేయర్లో ప్లే చేయొచ్చు. అదేవిధంగా గ్రామ్ఫోను ఈ రికార్డ్స్ కూడా ఇందులో ప్లే చేయొచ్చు. ఇది చాలా పాతకాలం నాటిది. దీని వయస్సును నలభై ఏళ్ళకి పైబడినటువంటి గ్రామ్ఫోన్ ప్లేయర్. మరి అందులో మనకిప్పుడు రేడియో ఏ విధంగా ప్లే అవుతుంది, టేప్ ఏ విధంగా ప్లే అవుతుందో చూద్దాం. ముందుగా మనం దీనికి ఎలక్ట్రిసిటీ ఆన్ చేసిన తర్వాత ఇది ఆన్ అయిందండి.
దీన్ని మనం ఇక్కడ రేడియో మోడు, టేప్ మోడు ఇవన్నీ ఉన్నాయి. వీటిలో మనం పెడదాం. ఇది ఫోను అంటే గ్రామ్ ఫోను, దీంట్లో ఈ ప్లేయర్ ఉంది. ఇప్పుడు ఇక్కడ మోడ్ మారిస్తే ఇది టేపు, టేప్ ఆన్ చేసి ఒకసారి చూద్దాం. ఈ టేప్ క్యాసెట్ ఏదైతే ఉందో ఈ టేప్ క్యాసెట్ని ఇక్కడ గ్రామ్ ఫోన్కి సైడ్ని ఇచ్చారండి. ఈ సైడ్ నుంచి మనం ఈ టేప్ క్యాసెట్ని ఈ విధంగా లోపలికి ఇన్సర్ట్ చేయాలి. ఇన్సర్ట్ చేసాం. ఆటోమేటిక్గా ఈ పాటలు ఈ విధంగా ఈ విధంగా రన్ అవుతాయండి. మళ్ళా మనం దీన్ని తీసివేసుకోవచ్చు. ఈ విధమైనటువంటి టెక్నాలజీ మనకి నలభై ఏళ్ల కిందటే ఉందండి. ఈ టేప్ క్యాసెట్ ఏదైతే ఉందో టేప్ క్యాసెట్ని ఇందులోంచి మనం ఈ విధంగా ఇన్సర్ట్ చేయాలి. ఆఫ్ చేసుకోవచ్చు, మళ్ళీ దీన్ని ఈ విధంగా తీసివేయచ్చండి. ఈ విధమైనటువంటి టెక్నాలజీ మనకి నలభై ఏళ్ల కిందటే దీన్ని కనుక్కోవడం జరిగిందండి. ఇప్పుడు రేడియో ఆన్ చేసి చూద్దామండి. ఇది మనం రేడియోలో పెట్టాం. ఈ విధంగా మనం ఇక్కడ రేడియో స్టేషన్ సెట్ చేసుకుంటే రేడియో క్లియర్గా వస్తుందండి. వివిధ రకాలైనటువంటి ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి రేడియోలు చాలా వస్తాయండి ఇందులో.
మణప్పురం గోల్డ్ లోన్ మీ జీవితం Call one eight double zero four two zero double two double three.
చూస్తున్నారు కదా, ఈ విధంగా రేడియో ప్లే అవుతుందండి. మనం ఇక్కడ మోడ్ మార్చుకుంటే మళ్ళా ఫోన్, గ్రామ్ ఫోన్ ప్లే అవుతుంది. ఇది త్రీ ఇన్ వన్ ప్లేయరు, చాలా పాతకాలం నాటి ప్లేయర్ అండి. మరి ఇటువంటి ప్లేయర్ మీ దగ్గర ఎప్పుడైనా సరే వాడితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని ముందుగా లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఎక్కువ మందికి వీడియో చేరి మనకి మనకి సపోర్ట్ ఇచ్చినట్టు అవుతుందండి. మీరు ఇది మరి వీడియోకాన్ ప్లేయర్ అండి. ఈ వీడియోకాన్ ప్లేయర్ని చూసినట్లయితే ఇందులో కూడా టేప్ క్యాసెట్స్ ప్లే అవుతాయి, అదేవిధంగా గ్రామ్ ఫోన్ ప్లే అవుతుంది. ఈ విధంగా టాప్ ఓపెన్ చేసిన తర్వాత దీన్ని కూడా ఏ విధంగా ప్లే చేయొచ్చో ఒకసారి చూద్దామండి. పవర్ ఆన్ చేసాము, ప్లేయరు రన్ అవుతుందండి. ఈ ప్లేయర్ రన్ అయినప్పుడు మనం దీన్ని ఈ ప్లేయర్కి ఉన్నటువంటి ముళ్ళుని మీద పెడితే ఈ విధంగా పాటలు ఎక్సలెంట్గా ప్లే అవుతాయండి. ఇది మనకి చాలా ప్రత్యేకమైన క్యాసెట్. అడ్వర్టైజ్మెంట్ రికార్డు పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరం డెబ్బై ఏడవ సంవత్సరంలో రిలీజ్ అయినటువంటి హిందీ సినిమాలో అడ్వర్టైజింగ్ క్యాసెట్ అండి. ఇది చాలా అరుదైనటువంటి రికార్డు ఇది. ఈ విధంగా మనకి ఇందులో ఇక్కడ టేప్ రికార్డు ఉంది. టేప్ రికార్డు కూడా మనం ప్లే చేసుకోవచ్చండి. మనం ఓపెన్ చేస్తే ఈ విధంగా, అంటే ఇది టేప్ రికార్డు కూడా చేసుకోవచ్చండి. ఆ రోజుల్లో పాటల్ని ఎంటీ క్యాసెట్స్ వచ్చాయి. ఎంటీ క్యాసెట్స్లో మనకి ఇష్టం వచ్చిన పాటలను రికార్డ్ చేసుకోవచ్చు. అందుకని ఇక్కడ రెండు వైపులా కూడా ఇచ్చారండి. రెండు వైపులా కూడా టేప్ రికార్డ్స్కి సంబంధించినటువంటి కేసులు ఉన్నాయి. ఒక దాంట్లో మనకి ఏ సినిమా అయితే కావాలో ఆ సినిమాని పాటల్ని ఒరిజినల్ క్యాసెట్ పెట్టి ఇక్కడ ఇక్కడ మనం ఏదైతే ఎంటీ రికార్డ్ క్యాసెట్ ఉంటుందో ఎంటీ క్యాసెట్ని ఇక్కడ ఇన్సర్ట్ చేసినట్లయితే మనం ఇందులో పాటల్ని అందులో రికార్డ్ చేసుకోవచ్చండి. ఇది వీడియోకాన్ కంపెనీకి సంబంధించినటువంటి త్రీ ఇన్ వన్ ప్లేయర్ అండి. ఇందులో కూడా రేడియో వస్తుంది, టేప్ రికార్డు వినొచ్చు, టేప్ రికార్డులో క్యాసెట్స్ని రికార్డ్ చేయొచ్చు. అదేవిధంగా గ్రామ్ ఫోన్ ప్లేయర్, గ్రామ్ ఫోన్ రికార్డ్స్ని కూడా వీటిలో వినొచ్చండి. ఇది చాలా అరుదైనటువంటి గ్రామ్ ఫోన్ ప్లేయర్స్ అండి. మరి ఇంకా ఆఖరుది ఇంకొక మోడలు మనం గ్రామ్ ఫోన్ ప్లేయర్ని చూద్దాం. ఇది మనకి చాలా పాతకాలం నాటి ప్లేయరు. దీన్ని సూట్ కేస్ ప్లేయర్ అంటారండి. మనం చూసినట్లయితే సూట్ కేసు మాదిరిగా ఈ ప్లేయర్ ఉంటుంది. ఈ సూట్ కేస్ ప్లేయర్ కూడా ఆన్ చేసి మీకు చూపిస్తాను ఒక్కసారి. ఇది ఎక్కడికైనా సరే మనం ఈ సూట్ కేస్ మోడల్గా ఉండేటటువంటి ప్లేయర్ని పట్టుకొని వెళ్ళిపోయే విధంగా ఉంటుందండి. దీన్ని ఇక్కడ చూసినట్లయితే ఈ సూట్ కేసు ట్రావెల్ చేసేటప్పుడు ఆ రోజుల్లో గ్రామ్ ఫోన్ ప్లేయర్స్ని వెంబడే పట్టుకెళ్ళేవారండి. పట్టుకెళ్ళి కావాల్సిన దగ్గర కా పాటలు అవి వేసుకునేవారు. వీటిని వివాహాలైన సందర్భంలో అవి కూడా తీసుకెళ్ళి ఆ వివాహం అయిన దగ్గర వేసుకోవడానికి వీలుగా సూట్ కేస్ మోడల్లో ఆ రోజుల్లో గ్రామ్ ఫోన్ ప్లేయర్స్ అనేవి తయారు చేయడం జరిగిందండి. ఇది కూడా వర్కింగ్ కండిషన్లో ఉంది, తిరుగుతూ ఉంది చక్కగా. దీంట్లో మనం ఇక్కడ చూసినట్లయితే జీరో నుంచి కొన్ని నెంబర్స్ ఉన్నాయి. ఈ నెంబర్స్ని మనం పరిశీలించినట్లయితే zero, thirty three, sixteen, seventy eight, forty eight అంటే ఫార్టీ ఫైవ్. వీటిని ఏంటంటారంటే ఆర్పిఎం అంటారండి ఈ నెంబర్స్ని. థర్టీ త్రీ అంటే రొటేషన్ ఫర్ మినిట్, ఒక నిమిషానికి ముప్పై మూడు సార్లు తిరుగుతుందండి ఇక్కడ దీంట్లో పెడితే. ఇక్కడ డెబ్బై ఎనిమిది మనకి మొట్టమొదట గ్రామ్ఫోన్ రికార్డ్స్ని ఇంట్రడ్యూస్ చేసినప్పుడు ఈ డెబ్బై ఎనిమిది నిమిషానికి డెబ్బై ఎనిమిది సార్లు అంటే చాలా స్పీడ్గా తిరుగుతుందండి. వాటిని మట్టి రికార్డ్స్ అంటారు. మనం కీ ప్లేయర్స్ మీద మాత్రమే వీటిని ప్లే చేయొచ్చు. దీంట్లో కూడా అప్పటికి ఈ టెక్నాలజీని తీసుకొచ్చారు. దీన్ని మనం ఈ నెంబర్కి తిన్నగా ఫార్టీ ఫైవ్లో పెట్టాం ఈ రికార్డు, ఫార్టీ ఫైవ్ ఆర్పిఎమ్. దీన్ని కూడా మనం పెట్టినట్టయితే చక్కగా ప్లే అవుతాయండి, పాటలు వస్తున్నాయి. ఈ విధంగా ఏంటంటే ఆ రోజుల్లో గ్రామ్ ఫోన్స్ అనేవి ఒక విప్లవం. గ్రామ్ ఫోన్స్ మనకి ఈ సినీ రంగంలోనూ పాటలు వినడానికి శ్రోతలకి చాలా మధురానుభూతిని కల్పించినటువంటి ప్లేయర్స్ అండి. మరి అందులో కొన్ని ఈరోజు మీకు పరిచయం చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.